మెడకంటి చిన్న వెంకటరెడ్డి నా పేరు.
ఆ, ఓకే అండి. ధ్యానం చేస్తున్నారు కదా, ఎన్ని రోజుల నుంచి ధ్యానం చేస్తున్నారు?
గత ధ్యానం అప్పుడప్పుడు చేస్తున్నాను.
ఉమ్.
పది సంవత్సరాల క్రితం పత్రిజీ గారి దగ్గర ఒక నలభై రోజులు ఆకుల శేఖర్ గారు, నేను, సుజాత గారు ఏనుగుల బిల్డింగ్ ఖమ్మం కృష్ణ రోడ్లో చేశాము.
ఓకే. ఉమ్. రామకృష్ణ గారు. ఉమ్.
ఆ తర్వాత నాకు ఖాళీ ఉన్నప్పుడు ఇంటికాడనే చేసుకుంటూ ఉన్నాను.
ఓకే, ఎవరి ద్వారా పరిచయం పరిచయం అండి మొట్టమొదటిసారి?
మధ్యాహ్నం ఆకుల శేఖర్ గారి ద్వారా పత్రిజీ గురువు గారి దగ్గర చేశాము. నలభై ఒక్క రోజులు మన ఏనుగుల బిల్డింగ్లో మన కమిషన్ కొట్టు ఆయన గారి ఇంట్లో చేశాము. ఆ తర్వాత మంచిగా అనిపించింది. ధ్యానం చేస్తే చాలా బాగుంటుంది, ప్రశాంతత వస్తుంది. అది నేను పదేళ్ల క్రితం నుంచి డైలీ చేయట్లే, కానీ ఎప్పుడన్నా బాడీ స్ట్రెస్ అయినప్పుడు, పని ఒత్తిడిలో ఉన్నప్పుడు కొద్దిగా రిలీఫ్ కోసం ఇంట్లో ఒంటరిగా చేస్తూనే ఉంటాం ధ్యానం.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
ఒక అర్ధ గంట సేపు కూర్చుంటాం, వజ్రాసనం వేసి కానీ ఇలా కూర్చొని కన్ను మూసుకుంటే ధ్యానం చేస్తే బాడీలో ఉన్న నరాలు మొత్తం రీయాక్టివేట్ అవుతూ ఉంటాయి. మన బాడీని పట్టుకుని ఉన్నట్టుగా అనిపించేదంతా ఫ్రీ అయింది
ధ్యానం చేస్తున్నప్పుడు మీకు మార్పు కనిపిస్తున్నట్టు అనిపిస్తుందా?
అనిపిస్తుంది. బాడీ తేడా ఉంది, బాడీలో స్టిఫ్నెస్ తగ్గి ఫ్రీ అంతా దూది పింజ లెక్క అవుతూ ఉంటుంది.
ఖచ్చితంగా తేడా ఉంది కదా మీకు? ఓకే
చాలా బాగుంటుంది. ధ్యానం చేస్తే ఆరోగ్యానికి అన్ని విధాలా శ్రేయస్కరం, మనసు ప్రశాంతత వస్తుంది.
ఓకే అండి.
తప్పకుండా నేర్చుకోవాలి.
మీతో పాటు టెంపుల్కి కొంతమంది తీసుకొచ్చి రెగ్యులర్గా ధ్యానం చేయించండి. అవకాశం ఉన్నంత తప్పనిసరిగా మీతో పాటు మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు, తెలిసిన వారికి కూడా చెప్పి ఈ దేవాలయంలో కంటిన్యూగా మెడిటేషన్ చేయించండి.
తీసుకొస్తాం,
Thank you అండి.
చేపిద్దాం. Thank you.